అందరికీ నమస్కారం. ఏంటో మంచి విషయంతో మిమ్మల్ని ఆహ్వానిస్తోంది Hemaayanam అనలేకపోతున్నానండి. అంటే మంచి విషయం లేకుండా ఉండదు, ఉంటుంది. కాకపోతే ముందు కొంచెం నా సోది, నా సుత్తి, నా సెల్ఫ్ డబ్బా కొంచెం భరించాలి మీరు. ఖచ్చితంగా ఒక మంచి విషయం లేకుండా హేమ వీడియో అన్నది ఉండదు. మరి ఈరోజు నా సోది తర్వాత పనికొచ్చేది ఉన్న ఈ వీడియోలోకి వెళ్దామా? మొన్న జంతికల వీడియో చేసి సంతకెళ్తానని చెప్పాను కదా, కుదిరితే ఈరోజు పెడతాను లేకపోతే రేపు పెడతానని. అయితే వెళ్ళాను సంతకి. ఆ రోజు పెద్దగా ఏంటో దుకాణాలు ఏం లేవు, కొంచెం ఉన్నాయి. అప్పటికే చీకటి పడిపోయింది. సరే వెళ్ళాను కదా, వెళ్తూ ఉంటే దారిలో వైవి కలెక్షన్స్ సునీతి గారి షాప్ దాటాక వెళ్తుంటే కాఫీ షాప్ ఉంటుంది కదా, ఇప్పుడు తెరవట్లేదు. ఆ వరుసలోనే కొంచెం ముందుకి ఒక మన సునీతి గారి షాప్లో ఆడితే ఒకటి ఉందన్నమాట. రాజేశ్వరి షాపు ఏదో మొత్తానికి ఉందండి, సమ్ పేరు చూడలేదు. లైట్లు వెలుగుతున్నాయి. అమ్మ ఇదెప్పుడు పెట్టారు కొత్తగా, సరే వీళ్ళకి లైఫ్ ఇద్దామని చెప్పి దాంట్లోకి దూరాను అనమాట. దూరితే ఒక నాకంటే కొంచెం పెద్ద ఆవిడ అనమాట ఉన్నారు. నేను మామూలుగా ఎక్కువగా ఇవి చూస్తానండి, నాకు ఇయర్ రింగ్స్ అంటే ఎక్కువ ఇష్టం. అవి చాలా ఎఫర్డబుల్ రేంజ్లో ఉంటేనే కొంటాను, మరీ ఖరీదు పెట్టుకునేంత పిచ్చిలేదు. అందుకని అవి ఉన్నాయంటే అవి లేవండి అన్నారు. గాజులు మంచిగా ఉన్నాయి చూస్తారా అంటే ఇప్పుడు చూడనులేండి తర్వాత వస్తాను అన్నా. అయితే ఏమింటే ఏమండి కొత్తగా పెట్టారా షాపు అన్నాను. లేదండి రెండు నెలలు అయింది అన్నారు. అదేంటంటే నేను సంతకెళ్తూ ఉంటాను, నాకు ఎప్పుడూ కనిపించలేదంటే, నేను మిమ్మల్ని చాలాసార్లు చూశానండి, ఇలా సంతకెళ్తూ ఉంటారు, చాలా అర్జెంటుగా వెళ్ళిపోతూ ఉంటారు, వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతూ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడం నేను చాలాసార్లు చూశాను అన్నారు ఆవిడ. అయితే ఈరోజు చీకటి పడిపోవడం వల్ల లైట్లు వెలుగుతూ ఉండడం వల్ల నాకు కనిపించిందండి, తప్పకుండా వస్తాను. కాటన్ చీర ఏమైనా తీసుకుందామని చూశాను, కానీ కాటన్ క్వాలిటీ అంత బాగోలేదు, నాకు నచ్చలేదు. సరేలేండి తర్వాత ఫ్యాన్సీ ఐటమ్ ఏదైనా తీసుకుంటాను, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా అన్నాను. వచ్చేసాను అనమాట ఒక స్టిక్కర్ ప్యాకెట్ తీసుకొని. ఏది కొనకుండా ఊరికే రాను షాప్లోంచి. వెళ్ళాక సంతకెళ్ళాను, ఇంటికి వచ్చాను, అయిపోయింది. నిన్న సోమవారం నేను డి విటమిన్ వేసుకోవాల్సిన రోజు కదా, డి విటమిన్ నాలుగో వారం అనమాట నిన్న. ఇవి అయిపోయాక నెలకొకటి వేసుకోవాలి. అందుకని నేనేంటంటే అలా పన్నెండు వరకు వంట చేసుకోలేదు, ఏం తినాలో తెలియదు, అది వేసుకోవాలంటే బాగా తినాలి. సరే నేను పల్లీలు ఉడకపెట్టుకొని పల్లీలు పళ్ళు ఉన్నాయి, పళ్ళు పెరుగు తినేద్దాం అనుకున్నాను. నృహరేమో అమ్మ నాకు కూడా చెయ్యి అన్నాడు. టమాటా పప్పు చేసి అప్పడాలు వడియాలు వేయించు అన్నాడు. అప్పుడు టమాటా పప్పు చేసి అప్పడాలు వడియాలు వేయించాను. ఎందుకు నువ్వు అలా చూస్తున్నావు? నేను తినేసాను ముందు. అమ్మ నా కోసం నువ్వు చూడంటేనే నేను తింటాను అన్నాడు. ఇదో బ్లాక్మెయిల్, ఎమోషనల్ బ్లాక్మెయిల్. సరే అయితే వాడు మనని వాడు తింటాడులే అని చెప్పి నేను తినేసాను శుభ్రంగా, ఎప్పటికంటే ఎక్కువే తిన్నాను. ఏంటి తిని తినాలి కాబట్టి, ఆకలి ఉండి కాదు. సరే వాడు వాడు ఆ తర్వాత ఎప్పుడో పెట్టుకొని తిన్నాడు అనుకోండి. నేను లేచేసరికి ఎలా ఉన్నాను తెలుసా, ఒక కొండను మింగినట్టున్నాను. అటు కదలు లేకుండా ఇటు కదలు లేకుండా ఫుల్ బ్లోటింగ్ అనమాట. ఎలాగ దాని తోడు ఈ క్లైమేట్ కూడా అలా ఉంది, డ్రౌజీగా ఉంది, పిచ్చి పిచ్చిగా ఉంది. సరే బ్లాక్ టీ తాగాక ఈ సుత్తంతా ఉంటుందని ముందే చెప్పాను, నన్ను తిట్టుకోవద్దు ఎవరు దయచేసి.
కొంతసేపు అయ్యాక ఒక బ్లౌజ్కి లైనింగ్ కావాలి, అంటే రిపేర్ వర్క్ అనమాట. ఆ మధ్య ఒక చీర చూపించాను ఎప్పుడో, మీకు మర్చిపోయి ఉంటారులేండి. దానికి కొంచెం హ్యాండ్స్ నేను డిజైన్ చేసుకుందామని దానికి లైనింగ్ కావాలి. ఇదివరకు తెచ్చాను కానీ అది సూట్ అవ్వలేదు. సరే అది పక్కన పెట్టి సేమ్ కలర్ తీసుకుందామని మోరు దాటాక శ్రీలక్ష్మి ఫ్యాన్సీ స్టోర్ అని ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాను అనమాట. ఈ మధ్య ఆవిడ చాలా బాగా మాట్లాడతారు, చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటారు. నేను వెళ్ళేసరికి ఆవిడ ఆవిడ ఫ్రెండ్ కూడా మాట్లాడుకుంటున్నారు అనమాట. ఇద్దరు చాలాసార్లు చూస్తుంటాను. వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి అంతా చెప్పారు, ఇరవై ఏళ్ళ నుంచి ఫ్రెండ్షిప్ అని. అప్పుడు ఏదో మాటలు వచ్చి నేను అన్నాను అనమాట, మన శుక్రవారం మీ షాప్ తీయలేదు కదా అంటే, నేను మిమ్మల్ని చూశానండి, మీరు వెళ్ళేటప్పుడు తీయలేదు కానీ వచ్చేటప్పటికి తీసే ఉంటాను, మీరు వెళ్తున్నారు నేను చూశానన్నారు. అయితే నేను గమనించలేదు, ముందు వరుసలో కొత్తగా షాప్ పెట్టారు కదా అందులోకి దూరేరండి ఉన్నదాన్ని ఊరుకోకుండా. ఆవిడేమో ఇలా ఇలా అన్నారు, మిమ్మల్ని నేను చూస్తూ ఉంటానండి, చాలాసార్లు చూశాను అన్నారు అన్నారనమాట. ఆ శ్రీలక్ష్మి గారు ఏమన్నారంటే, గుర్తుంటారండి మీరు, మిమ్మల్ని చూసిన వాళ్ళు ఎవరైనా మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటారు, అంతగా గుర్తుండిపోతారు, చాలా అందంగా ఉంటారు కదా, నేను మా ఫ్రెండ్ ఎప్పుడూ అదే అనుకుంటాం, మీరు ఎప్పుడు వచ్చి వెళ్ళినా ఇలా వెళ్తున్నా సరే ఎంత అందంగా ఉంటారో, ఇప్పుడే ఇలా ఉన్నారంటే ఇంకా టీనేజ్లో ఉన్నప్పుడు ఎలా ఉండి ఉంటారో అనుకుంటూ ఉంటాం మేమన్నారు. ఇంకా ఊరుకుంటానా, ఎక్కడికో వెళ్ళిపోయాను, గాల్లో తేలిపోయింది మనసు. ఏది ఇంకోసారి చెప్పండి ఇంకోసారి చెప్పండి ప్లీజ్ అందాం అనుకున్నాను. ఇంక మీ సార్ ఏమంటారు అన్నారనమాట. ఏమన్నానికైనా ఆయన లేరండి, ఆయన వెళ్ళిపోయారు అన్నాను. అయ్యో సారీ అండి సారీ అండి అన్నారు. పర్వాలేదులేండి అని చెప్పేశాను. అయితే ఇంకా ఏమన్నారంటే, మీకైతే మామూలు ఫాలోయింగ్ ఉండి ఉండదు ఆ రోజుల్లో అన్నారనమాట. ఫ్రెండ్లీగా సరదా కబుర్లండి, దాంట్లో తప్పే ఉందండి. అప్పుడు ఇంకా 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 ఎక్కడికో వెళ్ళిపోయాను. అవునండి మామూలు ఫాలోయింగ్ కాదు, బీభత్సమైన ఫాలోయింగ్ ఉండేది అన్నాను. వస్తే దారంతా అవే ఆలోచనలు, రాత్రి పడుకున్నా అవే ఆలోచనలు. ఎంతైనా అదొక ఆనందం కదండి. అయితే ఎందుకంటే ఇదంతా చెప్పాను, ఇదంతా నా సోదని చెప్పాను కదా. ఇప్పుడు పనికొచ్చే విషయం చెప్తాను. మనం ఏంటంటే కొన్ని విషయాల్లో చాలా కన్వీనియంట్గా ఉంటాం. ఏంటంటే పెద్దవాళ్ళు చెప్పే ఆచారాలు సంప్రదాయాలు పాటించడంలో కన్వీనియంట్గా ఉంటాం. ఈ కాలంలో ఎక్కడ కుదురుతోంది అని అంటే మనకు చెయ్యాలని లేదు. ముఖ్యంగా కాలంలో కుదరక కాదు, ఉద్యోగం చేసేవాళ్ళు బిజీగా ఉండేవాళ్ళ సంగతి పక్కన పెట్టండి. మామూలుగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, పూర్వం నుంచి పాటిస్తూ వచ్చిన కుటుంబాల్లో ఆడవాళ్ళు, సంప్రదాయం తెలిసిన వాళ్ళు కూడా చాలా గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. ఎవరైనా చేస్తే దానికి ఓసిడి అని పేరు పెడుతున్నారు. అయితే మనం మర్చిపోయిన మన అలవాట్లు కొన్ని చెప్పాలనుకుంటున్నాను. మళ్ళీ టీనేజ్లోకి వస్తాను, రింగులు తిప్పుతూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే ఎఫెక్ట్స్ వేయడానికి నాకు రాదు, నేనే ఎడిటింగ్ చేసుకుంటాను. రోహన్ అడుగుతాను బాగా చేస్తాడేమో, లేకపోతే నేనే పెట్టేసుకుంటాను. నాకేదో అద్భుతంగా ఉండాలి నా వీడియో అని నాకు లేదు, నేను చెప్పాలనుకుంది చెప్తానంతే.
అయితే మా నాయనమ్మ వీధిలో కూర్చునేది. వీధి మీద సాయంత్రం ఎప్పుడో టైంపాస్ కోసం ఆవిడ ఫ్రెండ్స్ ఎవరో ఉండేవారు ఎదురుగా ఉండే ఇళ్లలో, వాళ్ళు వచ్చి కూర్చునేవారు, కూర్చునేది. ఇందులోపల హఠాత్తుగా ఒక పరిణామం జరిగేది. అమ్మ అమ్మ అని పిలిచేది. నేను లోపల నుంచి వస్తే, చూడమ్మా అక్కడ ఆవు పేడ వేసింది అనేది. అవునమ్మా అని. తల్లి తెచ్చి అమ్మా అనేది. తెస్తానమ్మా ఒక్క నిమిషం, ఎప్పుడూ నేనే తెస్తాను. దానిలో అందులో గొప్పతనం ఆ విలువ తెలుసుకోలేని దాన్ని కాదు, తెలియని దాన్ని కాదు, తెస్తానమ్మా అనేదాన్ని. ఏమండి మంచి టీనేజ్లో ఉన్నాను, వీధి నిండా అందరూ వెళ్తూ ఉంటారు, అది తప్పని నేను అనడం లేదు. నేనేదో చదువుకుంటున్నానో ఏదో రాసుకుంటున్నానో ఏదో మొత్తానికి అయ్యేది. తెచ్చి అమ్మ తెచ్చి అమ్మ అనేది. ఆవిడ తాపత్రయం ఏంటి తెలుసా? మా పక్కనే మా మేనత్త గారు ఉండేవారు. వాళ్ళకి పెద్ద తిరువారాధన, ఆరగింపు అవన్నీ ఉండేవి. ముఖ్యంగా ఎక్కడైనా సరే కావాల్సింది ఆవు పేడండి. పెరుమాళ్ళకి ఆరగింపు చేసాకైనా, మనం తిన్నాకైనా, అంట్లైనా ఎంగిళ్ళైనా సరే ఆవు పేడతోటే శుద్ధి చేయాలి. అందుకని ఆవు పేడ అంత పరమ పవిత్రంగా భావించేవారు, అంత విలువైన వస్తువుగా భావించేవారు. అది మళ్ళీ అమ్మ అమ్మ తెచ్చి అమ్మ ఎవరైనా తీసుకుపోతారు అనేది. అమ్మ తెస్తానమ్మా ఆగమ్మ ఒక్క నిమిషం అంటే ఆవిడ మెట్లు దిగి వెళ్ళడానికి సిద్ధపడిపోయేది అనమాట. అయితే పక్కనున్న వాళ్ళకు కూడా ఈవిడే తెచ్చి పెట్టాలని తాపత్రయం అనమాట. ఎంతైనా తల్లి ప్రాణం కదండి, ఈవిడే సౌలభ్యం చెయ్యాలని. అందరిలోకి చిన్నదాన్ని నేను, అందుకని నన్నే పంపించేది. ఇంకెవరు తేవడానికి ఇంట్లో ఎవరు లేరు. మా మేనత్త కూతురు పెళ్ళే వెళ్ళిపోయింది, మా అక్క పెళ్ళే వెళ్ళిపోయింది, నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట. అప్పుడు ఇంకా నేను ఒక్క నిమిషం ఆగమంటే, సరేలే నువ్వు చదువుకుంటున్నావు కదా నేను తెచ్చిస్తానుండు అని ఆవిడ కాళ్ళ నొప్పులతో మెట్లు దిగడానికి వెళ్ళిపోయేది. ఇది ఒక రకమైన ఎమోషనల్ థ్రెటనింగ్ కదా. అప్పుడు ఏంటంటే నేను ఉండమ్మా తెస్తానని చెప్పి ఆవు పేడ తెచ్చి లోపల పెట్టేదాన్ని. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆవు పేడతో శుద్ధి చేసుకోవడం ఈ విషయాన్ని ఎప్పుడో మర్చిపోయాం. తర్వాత ఆవు పేడ దొరక్క ఏవి దొరక్క పెరుమాళ్ళకి ఆరగింపు చేసిన దగ్గర పసుపుతో శుద్ధి చేయడం. మన ఎంగిళ్ళు మరి పసుపుతో చేయం కాబట్టి దానికి మజ్జిగ చుక్క వేసుకొని శుద్ధి చేసుకోవడం. దొరికితే అదొక అపురూపంగా. ఇప్పుడు కూడా పితృకార్యాల్లో ఆవు పేడ లేకపోతే స్వాములు కూర్చుంటారు కదా, భోక్తలు అంటారు, వారి కాళ్ళు ఆవు పేడ రాసి కడుగుతారనమాట. అది ఎండిందో పచ్చిదో ఏదో ఒకటి దొరికితే చాలని చూస్తున్నారు. అయితే ఆవు పేడతో శుద్ధి చేసుకోవడం ఓసిడి అంటే ఎలాగా? అది ఒక సంప్రదాయం, అది ఓసిడి కాదు. అలాగే మడిబట్టలు ఆరవేసుకోవడం, మడిబట్టలు ఆరవేసుకోవడం, మడిగా స్నానం చేసి తీసుకోవడం అన్న పద్ధతులు సంప్రదాయం తెలిసిన వాళ్ళు కూడా మర్చిపోయారు. ఎందుకంటే జరక్కో ఓపిక లేకో ఇవన్నీ పక్కన పెట్టడానికో తెలియదు. కానీ నేనైతే పక్కన పెట్టలేదండి. నేను స్నానం చేసి మడిగానే బట్టలు ఆరవేసుకుంటాను, స్నానం చేసాకే తీస్తాను. ఆ మధ్య ఒక వీడియోలో చెప్పాను కదా, వర్షం వస్తుందా తీయను అని. ఇవి ఏంటంటే మనం మర్చిపోయిన మన సంప్రదాయాలు, దాన్ని ఓసిడి అనుకోకూడదు.
ఈ మడి అన్నది ఎందుకు పెట్టారంటే నథింగ్ బట్ హైజీన్. మరి ఈ ఓసిడి అన్న వాళ్ళందరూ కూడా కరోనా టైంలో ఏమయ్యారో నాకు అర్థమవదు. నేను జనరల్గా చెప్తున్నాను. కరోనా టైంలో మన సొంత వాళ్ళని కూడా రానివ్వకుండా, సొంత వాళ్ళని కూడా ఆమడ దూరంలో నించోబెట్టి ప్రతిదీ నీళ్లు జల్లి తీసుకొని, ప్రతిదీ కడుక్కొని, ముఖాలకి మాస్కులు కట్టుకొని, ఇవన్నీ ఎందుకు చేసాం అంటే ఏదైనా సమస్య మనకి రావాలన్నమాట. అప్పుడు అది ఓసిడి కాదు. అంతకుముందు మామూలుగా హ్యాండ్ వాష్ శానిటైజర్ వాడితే పిచ్చివాళ్ళలా చూసేవారు. అదే కరోనా వచ్చాక అది ఎసెన్షియల్ అయిపోయింది, అది మస్ట్ అండ్ should అయిపోయింది అందరికీ. అంటే ఏదైనా మనకి సమస్య వస్తుందేమో అని భయపెడితే తప్ప మనం చేయమన్నమాట. మన సంప్రదాయాలు కూడా అన్ని ఆరోగ్యాన్ని సూచించేవేనండి, అంతే తప్ప అందులో ఏమీ ఓసిడి అయితే లేదు. ఓసిడి అంటే ఆబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్, ఇది అందరికీ తెలిసిందే కదా. అయితే ఏంటంటే ఇది ఒక రకమైన మానసిక సమస్య. ఇప్పుడు ఒక తలుపు మీద దుమ్ము ఉంటుంది, ఒకసారి తుడిచాను, పోలేదు, మళ్ళీ తుడిచాను, ఇంకా పోయింది. కానీ ఇంకా ఉందేమో అన్న అనుమానంతో పదే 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 తుడుస్తూ ఆ పని కిందే ఉంటూ అది పోలేదేమో అని భయం మనసులో పెట్టుకుంటూ ఇలా సతమతమవుతూ ఉంటే అది ఓసిడి. దానికి ఖచ్చితంగా వైద్య సలహా కావాలి, ట్రీట్మెంట్ కూడా కావాలి. అంతేకాని ఆవు పేడతో శుద్ధి చేసుకోవడం, మడి బట్టలు ఆరవేసుకోవడం ఓసిడి కాదు. ఇప్పుడు నా ఇప్పుడు నేను ఆరవేసిన బట్టలు ఎవరో ముట్టుకున్నారన్న ఆలోచనతోటో అనుమానంతోటో నేను మళ్ళీ అవన్నీ తీసి ఉతికి ఆరవేస్తే ముందుగా ఇది నీళ్లు వేస్ట్, మన శ్రమ వేస్ట్ కదా. అయితే ఇలాగ ఒకప్పుడు నేనున్నాను. ఎప్పుడు బోల్డ్ నీళ్లున్నప్పుడు సింహాచలంలో నేను తోడుకోగలిచినప్పుడు, ఓపిక ఉన్నప్పుడు, నీళ్లు పుష్కలంగా ఉన్నప్పుడు ఇలాంటి పని కూడా నేను చేశాను. అది పెద్దవాళ్ల సంప్రదాయాన్ని పాటించాలన్న ఆలోచనే తప్ప, పెద్దవాళ్ల పరంపరని ఫాలో అవ్వాలన్న ఆలోచనే తప్ప ఇంకే విధంగానూ ఓసిడి కాదు. ఇప్పుడు సపోజ్ నాకు ఎవరైనా బయట బట్టలు అంత మడిగా లేవు అనిపించింది అనుకోండి, అవి తీసి మడత పెట్టి పక్కన పెట్టేస్తాను. అవి పూజకైతే వాడను, అవి సాయంత్రం పూట స్నానం చేసినప్పుడు కట్టుకుంటాం కదా, అలా వాడేస్తానమాట, పిల్లలవైనా నావైనా. ఇప్పుడు సపోజ్ అవే బట్టల్ని అనుమానంతో మళ్ళీ ఉతికి మళ్ళీ ఆరవేసి, మళ్ళీ ఉతికి మళ్ళీ ఆరవేస్తే అది ఓసిడి. నేను పాటించిందైతే ఓసిడి కాదని నేను అనుకుంటున్నాను. ఇదేంటంటే మనం మర్చిపోయిన మన అలవాట్లు ఎవరైనా పాటిస్తే మనకు ఓసిడిలా అనిపిస్తుంది. దీపావళి తర్వాత భగినీ హస్తభోజనం వస్తుంది కదా, ఆ రోజు శ్రీను కుదరదని దీపావళికి రెండు మూడు రోజులు ముందే వచ్చారు. ఆ ముందు వారం అనమాట, కరెక్ట్గా వారం ముందు. అప్పుడు వచ్చినప్పుడు నాకు చీర, ఒక నెక్ సెట్, ఆవు పేడతో చేసిన దీపాలు అవి తీసుకొచ్చారనమాట. నాకు అవి చాలా నచ్చాయండి.
తర్వాత శ్రీనుకి మెసేజ్ చేశాను. దీపావళి నాడు అవి వెలి- రెండు వెలిగించాను, ఆరు తెచ్చారనమాట. రెండు వెలిగించాను, నాలుగు వదిలేశాను. ఎందుకు తెలుసా? శుద్ధి కోసం. పెరుమాళ్ళ దగ్గర ఏమైనా ఆరగింపు పెట్టినా ఏమైనా సరే చిన్న ముక్క తీసుకుని తడి చేసి శుద్ధి చేస్తాను. ఏదో నాకు ఉన్నంతలో నేను చేయాలని తాపత్రయమే తప్ప దేని నుంచి ఎస్కేప్ అవ్వనండి, ఎస్కేప్ చేయను, వదిలిపెట్టను. కుదిరినంత వరకు నాకు ఇష్టం. పెద్దవాళ్ళు చెప్పిన విషయాల్ని పాటించాలంటే నాకు చాలా ఇష్టం, అందుకే పాటిస్తాను. శ్రీనుకి అదే మెసేజ్ చేశాను. శ్రీను, మీరు ఇచ్చిన చీర కన్నా జ్యువెలరీ కన్నా
ఆవు పేడతో చేసిన ప్రమిదలు చాలా నచ్చాయి.
వాటికి చాలా thanks. ముఖ్యంగా మాకు శుద్ధి కోసం చాలా అవసరం ఇవి, అందుకని వాటి కోసమే వాడుతున్నాను, రెండు వెలిగించాను అని మెసేజ్ చేస్తే చాలా సంతోషం అమ్మ మీకు నచ్చినందుకు అన్నారు శ్రీను కూడా. అయితే ఇదేంటంటే నా టీనేజ్ జ్ఞాపకాల్లోంచి మన సంప్రదాయంలోకి ఎలా తీసుకెళ్ళానో చూసారా. అయితే మన అదృష్టం ఏంటంటే మధ్యకాలంలో కొన్నాళ్ళు దొరకలేదు. ఇప్పుడు అమెజాన్లో కూడా ఆవు పేడతో చేసిన పిడకలు దొరుకుతున్నాయి. అంతేకాదు నేను చూశాను మా వీధిలో కూడా ఒక చోట ఎక్కడో ఆవు పేడతో చేసిన పిడకలు అమ్మబండు అని. ఆహా సరిపోయింది, నా కోసమే పెట్టారు ఇది అనుకున్నాను. ఇవి అయిపోతే అవి తెచ్చుకుంటాను అనమాట. ఎందుకంటే మా వీధిలో చాలా ఆవులు తిరుగుతూ ఉంటాయి. పూర్వం పాతింటి దగ్గర కనిపించేవి, ఎన్నోసార్లు చూశానండి. ఒక్కటైనా పేడ వేస్తుందని, ఒక్కడు కూడా వేయలేదు. మరి ఈ విషయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. లైక్ ఎలాగో చేస్తారనుకోండి. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.